5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. V216A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్. అనకాపల్లిలో 6 క్లబ్బుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. డాన్ టు డస్క్లో ఎవరెవరు ఏమేం చేయాలి?
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. V216A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్. అనకాపల్లిలో 6 క్లబ్బుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V216A జిల్లాలో 3 రోజుల గుడ్విల్ విజిట్స్ని జూన్ 14వ తేదీతో శ్రీకారం చుట్టారు. 3 రోజుల పాటు అనకాపల్లి, సబ్బవరం, చోడవరంలో 15 క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొననున్నారు. జూన్ 16వ తేదీ ఆదివారం నాడు V216A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొనబోతున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చిన ఆర్ రవిచంద్రన్, శ్రీమతి చిత్ర దంపతులను అనకాపల్లి రైల్వే స్టేషన్లో జిల్లా గవర్నర్ యలపర్తి నరసింహారావు, జిల్లా కేబినెట్ సభ్యులు, ఐఈసీ ఆఫీసర్లు స్వాగతం పలికారు. తొలి రోజు సద్భావన పర్యటనకు ముందు అంతర్జాతీయ అధ్యక్షుల దంపతులను రథంలో ఆశీస్సులను చేసి బైకులతో వాసవియన్లు ర్యాలీగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి తీసుకువెళ్లారు.
అమ్మవారి దర్శనం, పూజల అనంతరం సద్భావన పర్యటన, సేవా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వాసవి క్లబ్ వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో పేదలకు చీరలు, దుప్పట్లు, బియ్యం, గొడుగులు పంపిణీ చేశారు. విద్యార్థులకు నోట్బుక్స్ వితరణ చేశారు. క్లబ్ నిధులతో నెలకొల్పిన దేవాలయ గేటును అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. వాసవి బాలవిహార్ పాఠశాలలో ఉచిత వైద్య శిబిరాన్ని ఆర్ రవిచంద్రన్ ప్రారంభించారు. సద్భావన పర్యటనలో జిల్లా గవర్నర్తో పాటు క్లబ్ అధ్యక్షులు జంగాల పని, కార్యదర్శి గుర్రం వెంకట సువర్ణ, కోశాధికారి దాసరి సునీత, జిల్లా cabinet treasurer Kolluru Parvathi, ZC Jogula Naginidevi పాల్గొన్నారు. వాసవి క్లబ్ అనకాపల్లి నిర్వహణలో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో గ్రానైట్ ఫ్లోరుకు క్లబ్ విరాళం అందజేసింది. ఒక పేద మహిళలకు వెట్ గ్రైండర్, దివ్యాంగునికి వీల్ చైర్, పేదలకు చీరలు, గొడుగులు పంపిణీ చేశారు. ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద welcome board, Saraswatidevi విగ్రహం ఆవిష్కరించారు. 10వ తరగతిలో మెరిట్ విద్యార్థులకు జ్ఞాపికలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు KV Satyanarayana, secretary B Ganesh, treasurer D Satyanarayana, international programme కోఆర్డినేటర్లు V Buchiraju, Katakam Lakshmanarao, region secretary Uppala Venkataraju, ZC Ravikumar, RC Ramalingaswamy పాల్గొన్నారు. వాసవి క్లబ్ కపుల్స్ అనకాపల్లి ఆధ్వర్యంలో పేదలకు చీరలు, విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ జరిగింది. స్థానిక ఐసిఐసిఐ బ్యాంకు వద్ద GANDHI విగ్రహం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్తో పాటు క్లబ్ అధ్యక్షులు Kolluru Sai Kishore, secretary Ratnajirao, treasurer Grandhi Srinivasarao, ZC Nagavaram Prasad పాల్గొన్నారు. Vasavi club Anakapalli rural, Vasavi club Vanitha Anakapalli rural క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ దంపతులు పాల్గొన్నారు. పేదలకు చీరలు, పంచెలు, గొడుగులు పంపిణీ చేశారు. బుద్ధుని విగ్రహం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి రూరల్ అధ్యక్షులు N Jagan, secretary Sesha Sai Kumar, treasurer Srinivasarao, IPC Vijay Kumar, RC Rama Lakshminarayana, ZC Subrahmanyam Gupta, RC P Maharshi పాల్గొన్నారు. వాసవి క్లబ్ మిత్ర KCGF అనకాపల్లి ఆధ్వర్యంలో రవిచంద్రన్ గుడ్విల్ విజిట్లో పేద మహిళలకు చీరలు, బియ్యం పంపిణీ చేశారు. సబ్బవరం హైవే వద్ద welcome board ప్రారంభించారు. మొత్తం మీద తొలి రోజున అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ సద్భావన పర్యటన విజయవంతమైంది. జిల్లా గవర్నర్ యలవర్తి నరసింహారావు, జిల్లా cabinet treasurer Parvathi, IEC officer Srinath శ్రీనులు రవిచంద్రన్కు అభినందించారు. ఇతర ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లను కూడా ప్రశంసించారు.
నేటికి హైదరాబాద్ మన సొంత భవనం ఉంది, విజయవాడలో ఉంది, కోయంబత్తూరులో ఉంది, తిరుపతిలో ఉంది. వెరీ షార్ట్లీ కర్ణాటక కూడా కొత్త బిల్డింగ్ ఒకటి మనం ప్లాన్ చేస్తా ఉంటాము. ఇప్పుడు లాస్ట్ వీక్ మన పాస్ ఇంటర్నేషనల్ నలుగురు పోయి అక్కడ వారణాసిలో పోయి అక్కడ చూసి వచ్చినారు 15 క్రోర్ల. వెరీ షార్ట్లీ అయోధ్యలో, వారణాసిలో ఈ 2024లో మనం బిల్డింగ్ చేయబోతాం. మన దాని రీజన్ మీరే, మీరు ఇచ్చే కేజీఎఫ్ ఫండ్లే మనం చేస్తా ఉంటాము. దాంట్లో మనం ఈ ఇయర్లో మనం కొత్తగా చూసిన విషయం తెలిసినాం, విద్యా అనేది కొత్త విషయం తెలిసింది కదా. మనం దీంట్లో ఆల్రెడీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఒకటి ఉంటుంది. ఎనీ పూర్ ARYA VYSYA ఉన్నారు అట్లా అంటే వాళ్ళకు సపోర్ట్ చేసేందుకు బిజినెస్ లోన్ ఇస్తా ఉంటుంది. 25,000 రూపీస్ బిజినెస్ లోన్ ఇస్తాము. 2,500 2,500గా ఇంట్రెస్ట్ ఫ్రీ వాళ్ళు తిప్పి ఇవ్వాలి. ఈ ఇయర్ లో మనం కొత్తగా విద్యానిధిని లాంచ్ చేసినాము, కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసినాము. విద్యానిధి ఏమిటంటే అదే మరి 25,000 రూపీస్ ఫ్రీ ఇంట్రెస్ట్ లోను, అది స్కూల్గో కాలేజీగో పోయి ఎడ్యుకేషన్ కోసం యూజ్ చేసేదానికోసం మనం విద్యానిధిని వచ్చేస్తున్నాం. మన ARYA VYSYA పిల్లలు నెక్స్ట్ చదివి ఇంకా పెద్ద లెవెల్ రావాలా, దానికి ఈ ఫినాన్స్ అనేది రూపం అనేది ఒక విషయంగా వాళ్ళకు బ్లాక్ గా ఉండకూడదని కోసమే నేటి మోర్ దెన్ 2 క్రోర్ పక్కన పెట్టి విద్యానిధి స్కీమ్స్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేసి దానికి పూర్వ ఆర్య వైశ్యకు వాళ్ళు చదివిందుకు ఇదే మన 25,000 రూపీస్ లోను ఎవ్రీ మంత్ వాళ్ళు 2,000 2,500గా 10 ఇన్స్టాల్మెంట్ వితౌట్ ఇంట్రెస్ట్ గా ఇచ్చేట్లా విద్యానిధి అనేది ఒకటి లాంచ్ చేస్తున్నాము. మా గవర్నర్ పేర్ల 2024 మా సూపర్ మా గవర్నర్ పేర్ల మీ దీంట్లో ఒక విద్యానిధి ఉంది కూడా అప్లికేషన్ పంపించండి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Dawn to dusk special ఎవరెవరు ఏమి చేయాలి? ఉదయాస్తమాన సేవలు భారీ సేవా కార్యక్రమం. దీన్ని విజయవంతం చేసేందుకు అంతర్జాతీయ స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు వివిధ ఆఫీసర్లు బాధ్యత వహిస్తే సేవా కార్యక్రమాలు ప్రభావితంగా జరిగేది. VCI అధికారిక వ్యవస్థలో ఏ స్థాయిలో ఎవరెవరు ఏ విధమైన బాధ్యతలు వ్యవహరించాలి international president, international executive vice president వివరించారు. ఐఈసీ ఆఫీసర్లు డాన్ టు డస్క్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వరాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ మేరకు VCI నుంచి వచ్చిన కేటాయింపులను గౌరవించాలి. అంతే తప్ప వెళ్ళడం కుదరదనో ప్రాంతం మార్చాలనో కోరకూడదు.
ఒక్క ఆరోగ్యకరమైన సమస్య విషయంలోనే మినహాయింపు లభిస్తుంది. తనకు కేటాయించిన రీజియన్కు బాధ్యత వహిస్తూ రీజియన్ చైర్మన్తో సంప్రదించి 2 రోజుల కార్యక్రమానికి సిద్ధం చేసేందుకు ప్రోత్సహించాలి. డాన్ టు డస్క్ మార్గదర్శకాలలో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు నిర్వహించేలా ఆర్సీలు, ఐపీసీలు మోటివేట్ చేయాలి. 10 మంది కొత్త సభ్యత్వ రుసుము నగదు లేదా చెక్కు రూపంలో తీసుకోరాదు. VCI పంపిన QR code scan చేసి దానిలోనే చెల్లించాలి. డాన్ టు డస్క్ నిర్వహణ వివరాలు తెలిపే ఫామ్ నంబర్ 1017 ఫార్మాట్ పూరించాలి. ఐపీసీ ఆఫీసర్లు, ఆర్సీలు ఏం చేయాలి? డాన్ టు డస్క్లో కీలకమైన పాత్ర పోషించే ఐపీసీ ఆఫీసర్, ఆర్సీ బాధ్యతలను international executive vice president Irukula Ramakrishna తెలిపారు. ఐపీసీలు, ఆర్సీలు సమిష్టి కృషితో సమాజంలో ప్రతిష్టాత్మక కార్యక్రమాలను అవకాశం కల్పించే డాన్ టు డస్క్లో నిర్మాణాత్మక, చిరస్థాయిగా నిలిచే సేవా కార్యక్రమాలు నిర్వహించాలి. డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలే కాక ఫెలోషిప్కు కేంద్రంగా నిలుస్తుంది. తమ ప్రాంతానికి వచ్చే ఐఈసీ ఆఫీసర్లకు ఐపీసీ, ఆర్సీలు చక్కటి ఆతిథ్యం ఇవ్వాలి. ఆర్సీలు ఇప్పటి నుంచే క్లబ్బులను సంప్రదించాలి. 7 కార్యక్రమాలను వివరించాలి. కొత్త సభ్యులను చేర్పించేందుకు మోటివేట్ చేయాలి. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు ఐఈసీ, ఆర్సీల మధ్య అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ కార్యక్రమాలను ప్లాన్ చేయాలి. ఐఈసీ ఆఫీసర్లు తాము వెళ్లిన ప్రాంతంలో చురుగ్గా లేని క్లబ్బులను గుర్తించి వాటిని వెంటనే మోటివేట్ చేయాలి. వాటిని తిరిగి యాక్టివ్ చేసి ప్రధాన స్రవంతిలోకి తీసుకురావాలి. ఉదయాస్తమాన సేవలకు కొన్ని మార్గదర్శకాలు. Vasavi Clubs International 2 దశల్లో జరిగే డాన్ టు డస్క్ క్లబ్ అధ్యక్షులకు మార్గదర్శకాలు విడుదల చేసింది. క్లబ్కు సంబంధించిన గణాంక వివరాలు అంటే ఎంతమంది సభ్యులున్నారు, ఎంతమందికి 1006 లేదా 1006A ఫారాలు ఉన్నాయి, ఎంతమందికి లేవు వంటి వివరాలను ముఖ్య అతిథికి వచ్చే ఐవీసీ ఆఫీసర్కు పంపుతాం. అలాగే స్వయం ఉపాధి శ్రేయోభిలాషి VKSP కింద ఉకాయలను పంపుతాం. వాటిని ఒకసారి సరిచూసుకోండి. ఏమైనా తేడా ఉంటే వాటిని సరిచేసి ఐఈసీ ఆఫీసర్కు తెలియజేయాలి. డాన్ టు డస్క్ నిర్దేశించిన అన్ని సేవా కార్యక్రమాలను పూర్తి చేసిన క్లబ్ పిఎస్టీలకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అప్రిసియేషన్ పిన్నును ఐఈసీ ఆఫీసర్ అక్కడికక్కడే వేదికపై ప్రదానం చేస్తారు. ఇలా పిన్ స్వీకరిస్తున్న ఫోటోను జిల్లా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తే VCI news channel, Vasavi mission today, VCI అధికారిక మాసపత్రిక వాసవి న్యూస్లో ప్రచురణకు పరిగణలోకి తీసుకుంటారు. డాన్ టు డస్క్లో నిర్వహించిన 7 సేవా కార్యక్రమాలలో ఒకటైన కొత్తగా 10 మందిని సభ్యత్వ రుసుమును VCI పంపే QR కోడ్ను స్కాన్ చేయడం ద్వారా చెల్లించాలి. నగదు లేదా చెక్కులను స్వీకరించరు. దీనితో పాటు సభ్యుల వివరాలు తెలిపే ఫామ్ 1006 ఫారాలు ఇవ్వాలి. డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు పూర్తి చేసినట్టు వివరాలతో కూడిన 1017 ఫారాన్ని విధిగా పూరించి ఐఈసీ ఆఫీసర్కు ద్వారా పంపాలి.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.